హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక గొప్ప పర్యాటకుడు గురించి చెప్తాను. మనం రాహుల్ సాంకృత్యాయన్ గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంటాం. నిజంగా గొప్ప వ్యక్తే, కానీ ఆయనకి ఏమాత్రం తీసిపోనటువంటి ఒక వ్యక్తి కూడా మనకి మన తెలుగు వాళ్ళలో ఉన్నాడు. ఆయన పేరే ఏనుగుల వీరస్వామి. రాహుల్ సాంకృత్యాయన్ గారికి 100 సంవత్సరాల ముందుగా భారతదేశం అంతా కూడా మరి తిరిగి, అంటే కాశీయాత్ర అనే నెపంతో అనేక రకాలైనటువంటి రాష్ట్రాలు దాటుకుంటూ మళ్ళీ వచ్చేటప్పుడు అట్నుంచి కాకుండా వేరే వైపు నుంచి వస్తూ ఆ 100 సంవత్సరాల క్రితం రాహుల్ సాంకృత్యాయన్ గారికి 100 సంవత్సరాల క్రితం భారతదేశం ఎలా ఉండేది అనేటువంటి విషయాలు, అనేక విషయాలు అన్నమాట అప్పుడు ఆయన గ్రంథస్థం చేశాడు. డైరీ రాసుకునేటువంటి ఆ పద్ధతిలో, అప్పటి ప్రాచీన భాష అన్నమాట అది, తెలుగు కొద్దిగా. దాన్ని మళ్ళీ రివైజ్ చేసి ఆధునికం చేసి ఎం ఆదినారాయణ గారు మనకి అందించారు. దీనివల్ల అప్పటి భారతదేశం ఏ విధంగా ఉండేది, బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు ఆ దేశం, మన దేశం రకరకాల రాష్ట్రాల్లో రకరకాలైనటువంటి మనుషులు, ప్రదేశాలు, అప్పటి పరిస్థితులు ఎలా ఉండేవి కళ్ళకు కట్టినట్టుగా ఆయన వివరించాడనమాట. అవన్నీ కూడా మరి దీంట్లో ఉన్నాయి. వాటిని ముచ్చటించుకుందాం. దానివల్ల మన భారతదేశం ఒక్కసారి భారతదేశాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే ఎలా ఉందో మనకి కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. దీనివల్ల నేను చదివిన ఆ విశేషాలను మీకు మీ ముందు ఉంచుతాను. ఏనుగుల వీరస్వామి గారి కాశీయాత్ర పుస్తకం ఇప్పుడు సులభమైన తెలుగులోకి రావడంతో చదవటం కుదిరింది. చదివిన తర్వాత కొన్ని అంశాలను ఇక్కడ పంచుకోవాలనిపించింది. 1830 మే నెలలో చెన్నపట్నంలో బయలుదేరి మళ్ళీ 1831 సెప్టెంబర్ మాసంలో ఆయన తన పరివారంతో యాత్ర ముగించుకుని వెనక్కి వచ్చారు. అప్పుడు నడుచుకుంటూనే, పల్లకిలో లేకపోతే నడుచుకుంటూ ఎక్కువసేపు నడుస్తూనే అనమాట. వేరే వాహనాలు ఏమీ తీసుకెళ్ళలేదు ఆయన. ఇది ఒక యాత్ర గురించిన పుస్తకమే కాదు, అప్పటి సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక భారతం చాలా కొత్త కోణంలో కనబడుతుంది. ఎంతో సహనంతో తాను గమనించిన అంశాలను రికార్డు చేసిన తీరు అమోఘం. యాత్రలో సాగుతూనే వారానికి ఒక ఉత్తరం చొప్పున తన ప్రాణ స్నేహితుడు కోమలేశ్వరపురం శ్రీనివాస పిళ్ళైకి రాశాడు. ఇచ్చిన మాట ప్రకారం అది మొత్తం మనకి ఒక ఉద్గ్రంథమైంది. దీన్ని పూర్తి చేసిన తర్వాత ప్రచురణకు గాను సాయం చేయమని బ్రౌన్ ధరకి అందిస్తాడు మన ఏనుగుల వీరస్వామి గారు. అయితే ఎందుకో కానీ ఆయన కొన్ని నెలల తర్వాత ఎటువంటి సాయం ఈ విషయంలో చేయకుండా చెన్నపట్నంలోని ఒక గ్రంథాలయానికి ఈ మాన్యుస్క్రిప్ట్ని ఇచ్చి లండన్ వెళ్ళిపోతాడు. అయితే దీనికి కారణం ఒకటి ఉంటుంది, అది చివర చెప్పుకుందాం. వీరస్వామి తిరుపతి, శ్రీశైలం, హైదరాబాద్, నిర్మల్, నాగ్పూర్, జబల్పూర్, ప్రయాగ మీదుగా కాశీ చేరి మళ్ళీ పాట్నా, కలకత్తా, బరంపురం, ఛత్రపురం, శ్రీకాకుళం, రాజమండ్రి, నెల్లూరుల మీదుగా చెన్నపట్నం చేరుతాడు.
మొత్తం మీద రమారమి నదులు దాటింది, నడిచింది, పల్లకిలో వెళ్ళింది అంతా కలిపి ఎంత తెలుసా? 4000 కిలోమీటర్లు. చూడండి, ఆ రోజుల్లోనే 4000 కిలోమీటర్లు ఆయన పర్యటించాడు. ఎటువంటి మరి బస్సులు, ట్రైన్లు లేని ఆ రోజుల్లో. ఇప్పుడు మాదిరిగా రోడ్లు లేవు. అరణ్యాలు, రకరకాల నేలలు, మిట్టపల్లాలు, మైదానాలు, పల్లెలు, బస్తీలు, ప్రతి 50-100 కిలోమీటర్ల దూరానికి మారిపోయే రాజ్యాలు, జమీందారులు, వారి పాలనలు, కరెన్సీ కూడా మారిపోతూ ఉంటుంది. ఇక మనుషుల తీరు సరే. ఈ ప్రయాణాన్ని ఇంచుమించు 100 మందితో చేయటం, వారిని ఆర్గనైజ్ చేయటం చాలా గొప్పగా అనిపిస్తుంది. తన తల్లిని, భార్యని, చుట్టాలని, స్నేహితుల్ని అందరినీ తీసుకెళ్ళాడు. ఇక పల్లకీ మోసే బోయీలు, ఆ పల్లకీలు తయారించడం, రకరకాల డేరాలు సమకూర్చుకోవటం, సత్రాలు దొరకనిచ్చో గుడారాలు వేసుకోవటానికి అన్నమాట. స్వామిగారు ఎక్కడ జన్మించారు అంటే చాలా పేద కుటుంబంలో జన్మించారు. ఆయన స్వయం కృషితో ఇంగ్లీషు, తమిళం, పారసీకం ఇలాంటి అన్య భాషల్లో కూడా ప్రావీణ్యం సంపాదించి ఆనాటి చెన్నపట్నంలోని సుప్రీంకోర్టులో దుబాషీగా పనిచేసి ఎంతో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాడు ఆయన. న్యాయమూర్తులుగా ఉన్న తెల్లదొరలకి తమిళం, తెలుగు భాషల్లో ఉండే వ్యవహారాలని ఇంగ్లీష్లోకి అనువాదం చేసి వారికి ఇవ్వటం ఈయన పని. 50 ఏళ్ళు దాటిన పిమ్మట ఈ యాత్ర చేయాలనే తలంపు కలుగుతుంది. వాళ్ళ అమ్మగారు కాశీకి తీసుకెళ్ళమని కోరగా, సరే నీతో పాటు ఇంకా ఎక్కువ మందిని ఆ కాశీ విశ్వనాథుని వద్దకు తీసుకెళ్ళి ఆ పుణ్యం మూట కట్టుకుంటానని సంకల్పించుకుంటాడు. తాను పనిచేసే తెల్లదొరల వద్ద నుంచి సర్టిఫికెట్లు తీసుకుంటాడు. ఇవి ఆయనకి ఎంతో ఉపయోగపడతాయి ఈ దూర ప్రయాణంలో. మధ్యలో తగిలే జమీందారులు, చిన్న తరహా పాలకులు వీటికి విలువనిస్తారు. కొన్ని చోట్ల లెక్క చేయని వారు ఉన్నారనుకోండి. ప్రతిరోజు 20 లేదా 22 కిలోమీటర్ల నడక ఉంటుంది. అక్కడ ఆగడం, గుడారాలు వేసుకోవటం, కొన్ని చోట్ల సత్రాలు ఉంటాయి, కొన్ని చోట్ల ఉండవు. అడవి మృగాలు భయపడటానికి తుపాకులు కూడా పేలుస్తుంటారు. ముందు వెళ్ళబోయే ఊరిని గురించిన వివరాలు తెలుసుకోవటానికి గుర్రాల మీదను ఇంకో రకంగానూ కొంతమంది తన మనుషులను పంపించటం, అలాంటి ప్లానింగులు చాలా గొప్పగా ఉంటాయి. దీంతో పాటుగా ఆయన తెచ్చుకునే ఖర్చుల నిమిత్తం డబ్బు ఇంకా నగల్ని కాపాడుకోవటానికి అనుసరించిన విధానం వీరస్వామి గారి తెలివితేటలకు నిదర్శనం. శ్రీశైలం దగ్గర ఆలయాల పరిస్థితి ఆ రోజుల్లో దయనీయంగా ఉన్నట్లు రాశాడు. హైదరాబాదులో ప్రవేశించిన తర్వాత పరిస్థితిని గురించి రాస్తూ ఆయుధాల్ని ఆభరణాలుగా ధరించి రోడ్ల మీద తిరిగే వాళ్ళ గురించి వర్ణిస్తాడు. ఇక్కడ నోరుండి కత్తి ఉన్నవానిదే రాజ్యం, అలా ఉంది పరిస్థితి అంటాడు. నాగపూర్ రాజ్యంలోకి వచ్చిన తర్వాత నాగరిక ప్రపంచంలోకి వచ్చినట్లు ఉందని అంటాడు.
హైదరాబాదులో కూరగాయలు, పండ్లు ఆ నేల నీరు వలన ఏమో మంచి రుచిగా ఉన్నాయని అంటాడు. నాగపూర్లో కూడా హైదరాబాద్ లాగానే స్వతంత్ర రాజ్యాలు ఉన్న బ్రిటిష్ వారికి కప్పం కట్టుకుంటూనే పాలన సాగిస్తూ ఉంటారు. ఇంకా పైన చిన్న రాజ్యాలు ఎన్నో తగులుతూ ఉంటాయి. వాటి అన్నిటి వివరాలు ఎవరికి వారు చదవవలసిందే. అక్కడ వ్యవహారాలు అవన్నీను. తినే తిండిని బట్టే ఒంటికి బలము పౌరుషం వస్తాయి అంటాడు ఓ చోట. ఉత్తరాది వారికి దక్షిణాది వారికి భేదం చెప్తూ ఆ మాట అంటాడు. దూదు పేడాలు, పెరుగు, పాలు, రొట్టెలు, నెయ్యి ఇట్లాంటి వాటిని తింటూ అరాయించుకునే వీరి దేహాలు స్త్రీ పురుషులు కానీ స్త్రీలు కానీ పురుషులు కానీ మంచి బలిష్టంగా ఉంటారు అని అభిప్రాయపడతాడు. జబల్పూర్, రాయ్పూర్ లాంటి మధ్య భారత రాజ్యాల్లో సత్రాల్లో దిగుతూ ఇక్కడ చిన్న ఇది ఉంది చెప్తాను. దిగుతూ అక్కడక్కడ సత్రాలు ఉంటాయి. ఆ సత్రాల్లో దిగుతూ ఒకవేళ సత్రాలు లేకపోయినట్టయితే అక్కడ గుడారాలు వేసుకుంటూ స్థానిక పరిస్థితుల్ని తెలుసుకుంటూ వాటిని ఎక్కడికక్కడ మళ్ళీ డైరీలో రాసుకుంటూ అలా తన పరివారంతో సాగిపోతూ ఉంటాడనమాట. ఇంకా చాలా చెప్పాలని ఉంది, కుదిరితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చాలా మంచి మంచి వివరాలు అప్పుడు వివరాలు రాసి అడిగిన ఈ పుస్తకం చదవటం వల్ల అనమాట మన గత భారతదేశాన్ని చాలా చక్కగా మరి ఒక అద్దంలో చూసినట్టుగా చూడవచ్చు. ఈ పుస్తకం వీలైతే చదవండి, చాలా విషయాలు తెలుస్తాయి. Thank you very much. Have a nice day.